Hi friends, welcome to Shyam Institute daily current affairs. August మూడు రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి ఆగస్టు మూడు రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్లో ఉన్నటువంటి అంశాలు చూసినట్లయితే ఇక్కడ టెస్సీ థామస్ ఒక నా భారత క్షిపణి వ్యవస్థలో మిజైల్ టెక్నాలజీలో విశేషమైనటువంటి కృషి చేసిన శాస్త్రవేత్తల్లో ఒక గొప్ప శాస్త్రవేత్త, ఒక నా ఇప్పుడు కూడా ఆ సంబంధించినటువంటి రంగానికి విశేషమైన కృషి చేస్తున్నారు. డిఆర్డిఓలో ఒక ప్రధాన శాస్త్రవేత్తగా ఉంటూ డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్లో ఏరోనాటికల్ సిస్టమ్స్కి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్న వారే టెస్సీ థామస్. అగ్ని ఫోర్, అగ్ని ఫైవ్, పర్టికులర్గా చెప్పాలంటే అగ్ని ఫైవ్ మనం భారత్ ఒక స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి ఆ ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిజైల్ అంటే ఐసీబీఎం రకానికి చెందిన మిజైల్ ఒక లో ప్రాజెక్ట్ డైరెక్టర్గా విశేషమైనటువంటి అంటే ఆ సంబంధించినటువంటి ఐసీ ఈ అగ్నిఫై ఒక క్షిపణి తయారీలో విశేషమైన కృషి చేసినటువంటి టెస్సీ థామస్కి టెస్సీ థామస్ గారికి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి ఒక మహారాష్ట్రలోని ఒక పూణేలో ఉన్నటువంటి ఒక ఈ యొక్క మహారాష్ట్ర సంబంధించినటువంటి లోకమాన్య తిలక్ ఫౌండేషన్ వాళ్ళు లోకమాన్య తిలక్ నేషనల్ అవార్డుని ఒక ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి ఇక్కడ మనకి ఒక ఇది ఒక జాతీయ స్థాయిలో ఇచ్చే అవార్డు, దీనికి ఎంతో గుర్తింపు అనేది ఉంటుందన్నమాట. కాబట్టి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి లోకమాన్య తిలక్ అవార్డుని, లోకమాన్య తిలక్ జాతీయ అవార్డుని పొందిన వారు ఎవరు అని చెప్పేసినప్పుడు టెస్సీ థామస్ అండి, టెస్సీ థామస్. సో మరి టెస్సీ టెస్సీ థామస్ సో వాళ్ళు చేసినటువంటి సేవ ఏ రంగానికంటే సైన్స్ అండ్ టెక్నాలజీ. మరి సైన్స్ అండ్ టెక్నాలజీలో శాస్త్రీయ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో వేరు డిఆర్డిఓలో ఏరోనాటికల్ సిస్టమ్స్కి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. సో అంతేకాకుండా అగ్నిఫై అనే క్షిపణి తయారీలో ఈ ఐసీబీఎం భారత తొలి ఖండాంతర క్షిపణి ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిజైల్ అయినటువంటి ఐసీబీఎం తయారీలో విశేషమైనటువంటి కృషి అనేది చేయడం జరుగుతుంది. ఆ నేపథ్యాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది మహారాష్ట్రలో ఉన్న పూణే కేంద్రంగా ఈ లోకమాన్య తిలక్ నేషనల్ అవార్డుని ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మరో అంశం గమనిస్తే రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి లోకమాన్య తిలక్ నేషనల్ అవార్డుని సో టెస్సీ థామస్కి ఇస్తే టెస్సీ థామస్ గారికి ఇస్తే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి మరి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి లోకమాన్య తిలక్ అవార్డుని ఎవరికి ఇవ్వడం జరిగింది? రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి లోకమాన్య తిలక్ అవార్డుని అంటే సో వారే ఒక వారే మనకి సైరస్ పునవాల అండి. ఎవరండి? సైరస్ పునవాల. సో మరి ఈ సైరస్ పునవాల అనేవారు ఎవరు అని చెప్పేసి అంటే సో వారు సైరస్ పునవాల వీరు ఓకే వీరు మనకి సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా అంటే మనకి పూణే కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఏదైతే ఒక ఔషధ సంస్థ ఉందో, ఔషధ పరిశ్రమ ఉందో, టీకాలను తయారు చేస్తూ ఎంతో పేరుగాంచినటువంటి సంస్థ Serum Institute of India. Covishield, Covovax లాంటి ఒక కరోనా వ్యాక్సిన్లని ఇది ఉత్పత్తి చేస్తుంది ఈ సంస్థ. మరి సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వ్యవస్థాపకుడైనటువంటి సైరస్ పునవాలకి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి లోకమాన్య తిలక్ ఒక నేషనల్ అవార్డు అనేది రావడం జరిగిందండి. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా సైరస్ పునవాలకి రెండు వేల ఇరవై ఒకటికి లోకమాన్య తిలక్ అవార్డు వచ్చింది. మళ్ళీ ఈసారి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇంకొన్న ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ టూలో భారత ప్రభుత్వం మనకి పద్మ అవార్డులలో పద్మ అవార్డులలో పద్మభూషణ్ అవార్డుని కూడా సైరస్ పునవాల సైరస్ పునవాలకి ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క అవార్డ్స్ విషయంలో, అవార్డ్స్ అండ్ వాళ్ళ యొక్క రిసిపియంట్స్ విషయంలో, అవార్డులు గ్రహీతల విషయంలో ఈ నేపథ్యాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి డాక్టర్ వికే పాల్ కమిటీ. ఇది కేంద్ర ప్రభుత్వం నియమించిన committee doctor V K Paul committee. ఏ విషయం అంటే దేశంలో మంకీ పాక్స్ ఒక వ్యాధి అనేది కొంచెం విజృంభణ అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది. మంకీ పాక్స్ అనే వైరస్ అనేది ఒక సంబంధించిన వివిధ ప్రాంతాల్లో కొన్ని కేసెస్ కూడా డిటెక్ట్ అవుతున్నాయి. అంతేకాకుండా ఇంకా ఇటీవల కాలంలో అంటే భా మన భారతదేశంలో తొలిసారిగా ఈ మంకీ పాక్స్ వైరస్ కేసు అనేది కేరళ రాష్ట్రంలో తొలిసారిగా బయటపడింది. సో కేరళ రాష్ట్రం తొలిసారిగా ఈ మంకీ పాక్స్ కే కేసు అనేది బయటపడింది. అంతేకాకుండా టూ డేస్ బ్యాక్ ఏమైందంటే కేరళలో ఒక మంకీ పాక్స్ వైరస్ వచ్చినటువంటి వ్యక్తి కూడా చనిపోవడం అని జరిగింది. అంటే ఫస్ట్ ఈ మంకీ పాక్స్ వైరస్ డెత్ కూడా ఎక్కడ జరిగిందంటే కేరళలో జరిగింది. సో ఈ నేపథ్యంలో మరి మంకీ పాక్స్ యొక్క సిచ్యువేషన్ ఏముంది దేశంలో, ఈ యొక్క ఎలా మనం దీన్ని అరికట్టాలి, దాని యొక్క సిచ్యువేషన్ ఏంది, మరి ఎలాంటి ఒక సూచనలు సలహాలు ఇవ్వాలి టు దాన్ని స్టాప్ చేయడానికి, ఆ యొక్క వైరస్ వ్యాప్తి కాకుండా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి చైర్మన్గా ఆ కమిటీ ఎవరు ఎవరు నియమితులు కావడం జరిగిందంటే డాక్ డాక్టర్ వికే పాల్ కమిటీ నియమితులు కావడం జరిగిందండి. అదొక వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం. డాక్టర్ వికే పాల్ కమిటీ అండి. డాక్టర్ వికే పాల్ కమిటీ ఏ విషయం పైన కేంద్ర ప్రభుత్వం అధ్యయనం చేయడం నియమించడం జరిగిందంటే monitor monkey pox situation in India అని చెప్పేసి చెప్పొచ్చు. మరి ఎవరు డాక్టర్ వికే పాల్ మరి అంటే ఇక్కడ వీరు నీతి ఆయోగ్లో ఒక నీతి ఆయోగ్లో ఒక ఒక సభ్యుడిగా వీరు ఒక మెంబర్గా పనిచేస్తున్నారు. నీతి ఆయోగ్ మనకు National Institution for Transform India పైన మనకు మన రీసెంట్గా గ్రూప్ ఫోర్ ఏపీపీఎస్సి గ్రూప్ ఫోర్లో అయితే టూ బీడ్స్ నీతి ఆయోగ్ నుండి రావడం జరిగింది. అంటే నీతి ఆయోగ్ యొక్క ఫార్మేషన్ పైన నీతి ఆయోగ్ చైర్మన్ ఎవరు ఉంటారంటే భారత ప్రధాని ఉంటారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. నీతి ఆయోగ్ ప్రస్తుత డిప్యూటీ చైర్మన్ లేదా వైస్ చైర్మన్గా ఎవరు పనిచేస్తున్నారంటే సుమన్ బెరీ. ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. నీతి ఆయోగ్కి వైస్ చైర్మన్ వచ్చేసి సుమన్ బెరీ, ఈ క్వశ్చన్ అడిగారు. నీతి ఆయోగ్కి తొలి చైర్మన్ తొలి అంటే వైస్ చైర్మన్ తొలి వైస్ చైర్మన్గా పనిచేసిన వారు తొలి ఉపాధ్యక్షుడు అయితే అరవింద పనగారియా. నీతి ఆయోగ్కి రెండో ఉపాధ్యక్షుడిగా పనిచేసిన వారు రాజు కుమార్. ప్రజెంట్ పనిచేస్తున్న సుమన్ బెర్రీ నీతి ఆయోగ్కి మూడో ఉపాధ్యక్షుడు.
ఈ మధ్యలో నీతి ఆయోగ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా అంటే ప్రధాన కార్యనిర్వహణ అధికారిగా నీతి నీతి ఆయోగ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా సో ఎవరు నియమితులు కావడం జరిగిందంటే సో పరమేశ్వరన్ అయ్యర్. ఒక ఎవరని పరమేశ్వరన్ అయ్యర్ నియమితులు కావడం అనేది జరిగింది, పరమేశ్వరన్ అయ్యర్. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది పరమేశ్వరన్ అయ్యర్. సో నీతి ఆయోగ్ అయితే ప్రస్తుతం చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వీరు పనిచేస్తున్నారు అనమాట. సో ఇది నీతి ఆయోగ్ సంబంధించినటువంటి అంటే నీతి ఆయోగ్లో ఒక సభ్యుడిగా వీకే పాల్ ఉన్నారు కాబట్టి ఆ నేపథ్యాన్ని మనం చూసుకుంటున్న పరిస్థితి. భారతదేశంలో మంకీ పాక్స్ వైరస్ విషయం పైన దాని యొక్క దాని యొక్క సంబంధించినటువంటి స్ప్రెడ్డింగ్ ఎలా ఉంది, లేకపోతే ఎలా తగ్గించాలి, ఇలాంటి అన్ని అంశాలపైన అవ ఒక అధ్యయనం చేసి ఒక నియమిత కాలంలో ఇచ్చే ఒక టాస్క్ ఫోర్స్ని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానికి చైర్మన్ వచ్చేసి ఎవరంటే వీకే పాల్. సో వారి నేతృత్వంలో ఉంది కాబట్టి ఇది వీకే పాల్ కమిటీ అని చెప్పేసి అంటాం. ఎందుకు మరి మంకీ పాక్స్ అంటే మంకీ పాక్స్ ఇప్పటివరకు డెబ్బై దేశాలు సెవెంటీ ఫైవ్ కంట్రీస్లో ఏంటంటే డెబ్బై దేశాల్లో ఈ మంకీ పాక్స్ వైరస్ వ్యాపించింది. అంతేకాకుండా ఒక నా మన July twenty three two thousand twenty టూన అయితే మనకు ఒక W H O director general, World Health Organization director general ఎవరైతే టెడ్రస్ అదనం గేబ్రియోసస్ ఉన్నారో వారు ఒక గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీగా, ఒక ప్రపంచ ఆరోగ్య అత్యవసర పరిస్థితిగా, గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీగా ఈ యొక్క ఈ సంబంధించిన మంకీ పాక్స్ వైరస్ని అట్లా ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి సో మనం సరైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి భావిస్తున్న తరుణం అనమాట ఇది. ఓకేనా, వీకే పాల్ కమిటీ అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి హెల్తీ ఎన్విరాన్మెంట్ అండి. మనకి ఇక్కడ ఒక A oblique seventy six oblique L seven five అని చెప్పేసి ఒక తీర్మానం ఆమోదించబడిందండి. ఇది మనకి ఇక్కడ ఎక్కడ తీర్మానం అంటే ఇది ఐక్యరాజ్యసమితి సాధారణ సభలు, యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో ఒక తీర్మానం ఆమోదించబడింది. సో నూట అరవై ఒక ఓట్లు దానికి వేసి ఆమోద ముద్ర తెలపడం జరిగింది. మొత్తము ఐక్య ఐక్యరాజ్యసమితి సాధారణ సభలో సభ్యులంటే నూట తొంభై మూడు. ఈ నూట తొంభై మూడులో నూట అరవై ఒక్క మంది ఈ తీర్మానాన్ని అంగీకరించారు, ఆమోదించారు. ఏంటా తీర్మానం అంటే హెల్దీ ఎన్విరాన్మెంట్ అంటే right to a clean, healthy and sustainable environment as a human right. అంటే ఇది ఒక మానవ హక్కు అనమాట. అంటే సు ఒక ఒక శుభ్రమైనటువంటి, ఒక ఆరోగ్యకరమైనటువంటి, ఒక సుస్థిరమైనటువంటి పర్యావరణాన్ని పొందడము అనేది కూడా ఒక మానవ హక్కులో భాగము, ఇది ఒక మానవ హక్కు అని చెప్పేసి ఒక తీర్మానము ఆమోదించబడింది. అది A oblique seventy six oblique L L seven five అని చెప్పేసి ఒక తీర్మానాన్ని సో ఆమోదించబడడం జరిగిందనమాట. ఇది ఒక ఇంపార్టెంట్ చూసుకోవాలి. ఎందుకోసం అంటే గతంలో రెండు వేల పది సంవత్సరంలోనే ఐక్యరాజ్యసమితి గతంలో రెండు వేల పది సంవత్సరంలో ఐక్యరాజ్యసమితి శానిటేషన్ అనేది కూడా ఒక రైటు, ఒక హ్యూమన్ రైట్, అంటే పరిశుభ్రత అనేది ఒక ప్రభుత్వాలు కల్పించడం అంటే రైట్ అంటే ఇక్కడ ఎప్పుడైతే హక్కు అని వస్తుంది అనుకో అది ప్రభుత్వం కల్పించాల్సిన అవసరం ఉంది. అంటే ప్రభుత్వం కల్పిస్తుంది కానీ పౌరుల బాధ్యత కూడా ఉంటుంది అని చెప్పేసి ఇట్లా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ కూడా ఇంపార్టెంటే. అంటే ప్రభుత్వం చేయడం అంటే పర్యావరణాన్ని కాపాడడం అంటే ప్రజల యొక్క పాత్ర, ప్రజల యొక్క భాగస్వామ్యం ఉండాలి. ప్రజల భాగస్వామ్యంతోనే ఒక నా ప్రజల భాగస్వామ్యంతోనే కార్యక్రమాలని కానీ లేదా ఏవైనా విషయాలు కానీ ఒక మరి అభివృద్ధి చెందుతాయి, వాళ్ళ భాగస్వామ్యం లేని మనం చేయలేమని చెప్పేసి ఒక విషయంతో ఒక మానవ హక్కుగా దీన్ని ప్రకటించడం జరిగింది. ఐక్యరాజ్య సమితి సాధారణ సభ రెండు వేల పది సంవత్సరంలో శానిటేషన్ని ఒక రైట్గా ప్రకటించింది. అంతేకాకుండా మరి ఒక హెల్దీ ఎన్విరాన్మెంట్ని అంటే ఒక సురక్షితమైనటువంటి ఆరోగ్యకరమైన వాతావరణము లేదా పర్యావరణం కూడా ఒక మానవ హక్కుగా ఇప్పుడు ప్రకటించింది అనమాట ఐక్యరాజ్య సమితి సాధారణ సభ. ఇది దేని ప్రకారం అంటే గత నైన్టీన్ సెవెంటీ టూలో స్టాక్హోమ్ కన్వెన్షన్ ద్వారా ఈ యొక్క తీర్మానాన్ని చేయడం జరిగింది. అంటే నైన్టీన్ సెవెంటీ టూలో మనకి స్టాక్హోమ్ కన్వెన్షన్ అంటే స్వీడన్ రాజధాని స్టాక్హోమ్లో ఒక సమావేశం జరిగింది. ఈ నేపథ్యంలో పర్యావరణాన్ని కాపాడుకోవడం అనే ఇంపార్టెంట్తో ఈ స్టాక్హోమ్ డిక్లరేషన్ ద్వారా యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ని ఐక్యరాజ్య సమితి పర్యావరణ విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి యొక్క లో అకరా ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి కూడా గతంలో ఇలాంటి హెల్దీ ఎన్విరాన్మెంట్ ఉండాలి ఉండడం అనేది ప్రభుత్వాలు కల్పించడం అనేది ఒక మానవ హక్కు అని చెప్పేసి గతంలోనే ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలిలో తీర్మానం చేశారు. తద్వారా ఇప్పుడు మొత్తానికి ఇది హెల్దీ ఎన్విరాన్మెంట్ అనేది ఒక ఆరోగ్యకరమైనటువంటి పర్యావరణాన్ని ఇవ్వడము అని ఉండడం అనేది ఒక హక్కుగా ఈరోజు ఐక్యరాజ్య సమితి గుర్తించినట్లయింది ఒక తీర్మానం ద్వారా. ఇది ఒక ఇంపార్టెంట్ విషయం అండి. ఇక నెక్స్ట్ మనకి ఐక్యరాజ్య సమితి గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్స్, మరి ఐక్యరాజ్య సమితిలో మరి ప్రజెంట్ అయితే ఐక్యరాజ్య సమితికి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నవారు ఎవరు అని చెప్పేసి అంటే సో అతని ఆంటోనియో గుట్రెస్ అండి, ఆంటోనియో గుట్రెస్. సో మరి ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుట్రెస్. సో అంతేకాకుండా మరి ఐక్యరాజ్య సమితిలో మన భారత శాశ్వత ప్రతినిధిగా ఐక్యరాజ్య సమితిలో సో భారత శాశ్వత ప్రతినిధి యుఎన్ఓలో భారత శాశ్వత ప్రతినిధి మరి ఐక్యరాజ్య సమితిలో శాశ్వత ప్రతినిధిగా ఎవరు పనిచేస్తున్నారంటే వారే సో ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా ఇటీవల ఎవరు నియమితులు కావడం జరిగింది ఇటీవల అంటే రుచిరా కంబోజ్. ఎవరండి? సో రుచిరా కంబోజ్ అనేవారు నియమితులు కావడం జరిగింది. సో టిఎస్ తిరుమూర్తి స్థానంలో, టిఎస్ తిరుమూర్తి స్థానంలో. సో టిఎస్ తిరుమూర్తి అయితే ప్రజెంట్ భద్రతా మండలిలో ఒక సంబంధించినటువంటి ఒక భద్రతా కమిటీకి అక్కడ ఒక సభ్యుడిగా నియమితులయ్యారు. సో టిఎస్ తిరుమూర్తి స్థానంలో ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా ఎవరు నియమితులు కావడం జరిగింది? The permanent Indian representative to U N O recently అంటే రుచిరా కంబోజ్. సో రుచిరా కంబోజ్ ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా ఎవరి ప్లేసులు నియమితులంటే టిఎస్ తిరుమూర్తి. రుచిరా కంబోజ్ ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా నియమ నియామకన నియామకానికన్నా ముందు వీరు మరి ఏ సంబంధించినటువంటి ఒక పదవిలో ఉండాలంటే వీరు భూటాన్ దేశ రాయబారిగా, భూటాన్లో భారత రాయబారిగా అంటే ఇండియన్ అంబాసిడర్ టు the భూటాన్గా వీరు పనిచేయడం అనేది జరిగిందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇబ్రహీం మహమ్మద్ సోలే. సో మన భారతదేశానికి ఎవరైతే పర్యాటక విజిట్ చేస్తారో లేదా మన భారతీయులు ప్రముఖులు విదేశాలకు విజిట్ చేస్తారో వాళ్ళపైన మనకి ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భం అనేది ఖచ్చితంగా కనబడుతుందండి. ఇబ్రహీం మహమ్మద్ సోలి ఇతను మన భారతదేశ పర్యటనకు రావడం జరిగింది. సో ఇబ్రహీం మహమ్మద్ సోలి ఎవరు అని చెప్పేసి అంటే వీరు మాల్దీవుల దేశ అధ్యక్షుడు.
మాల్దీవుల దేశ అధ్యక్షుడైనటువంటి ఇబ్రహీం సోలి సో మన ఒక భారత్కి తర్వాత నెక్స్ట్ ఒక మాల్దీవులకి సో మరి ఒక దౌత్య సంబంధాలు మరి ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరచుకోవడం, పర్టికులర్గా ఏం చేసి అంటే ఇక్కడ సముద్రం పైన అంటే మెరైన్ మెరైన్ సంబంధించిన రిలేషన్ అంటే ఈ సముద్ర సంబంధించినటువంటి భద్రత గురించి ఇప్పుడు మనం మిషన్ సాగర్ లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అలాంటి నేపథ్యంలో సముద్ర భద్రత పైన కూడా వీరు ఒక ఈ కొన్ని ఒప్పందాలు చేసుకోవడానికి మన భారతదేశాన్ని పర్యటనకు రావడం జరిగింది. మరి మహమ్మద్ ఇబ్రహీం సోలి ఆగస్టు మొదటి వారంలో ఆగస్టు ఒకటి రెండు మన భారత్లో పర్యటించారు వీరు. మరి వీళ్ళు మాల్దీవుల దేశ అధ్యక్షుడు ఇబ్రహీం సోలి ఈ పర్యటనలో భాగంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వీరు కలవడం జరిగింది. అంతేకాకుండా సో అంతేకాకుండా వీరు ఒక అధ్యక్షురాలైనటువంటి భారత రాష్ట్రపతి అయినటువంటి సో ద్రౌపది ముర్మును కూడా వీరు తన పర్యటనలో కలుస్తున్నట్లు ఒక కలిసినట్టు చెప్పడం అనేది జరిగిందనమాట. ఇది మనకు ఒక ఇంపార్టెన్స్ విషయం. ఇటీవల కాలంలో చూడండి, మొజాంబిక్ దేశ ప్రతినిధులు కూడా, మొజాంబిక్ దేశ ఒక పార్లమెంటు సభ్యులు కూడా ఇటీవల కాలంలో ద్రౌపది ముర్మును కలవడం అనేది జరిగిందనమాట. అంటే వీరు రాష్ట్రపతి అయిన తర్వాత, అంటే రాష్ట్రపతి అంటే భారత రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము గారు ఒక ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ దేశాధ్యక్షుని కలిశారు అంటే ఇబ్రహీం మహమ్మద్ ఇబ్రహీం సోలి. ఏ దేశ పార్లమెంటు సభ్యులను కలిశారంటే మొజాంబిక్ దేశ పార్లమెంటు సభ్యుల్ని సో రాష్ట్రపతి భవన్లో కలవడం అనేది జరిగింది. ఒక సమావేశం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ నేపథ్యాన్ని చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో మనకు మాల్దీవుల దేశం ఒక ఇంపార్టెన్స్గా ఉంటుంది. మాల్దీవుల దేశానికి చెందినటువంటి అబ్దుల్లా షాహిద్ అతనే ప్రజెంట్ ఐక్యరాజ్య సమితిలో సాధారణ సభకు అధ్యక్షుడిగా పనిచేయడం అనేది జరుగుతుంది. ఐక్యరాజ్య సమితిలో సాధారణ సభకి అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి తొలి మాల్దీవుల దేశ అధ్యక్షుడే అబ్దుల్లా షాహిద్. ఏదండి? అబ్దుల్లా షాహిద్. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. ఇక win backs two thousand twenty two అండి. Win backs two thousand twenty two win backs అంటే ఇక్కడ ఏంటంటే రెండు దేశాలండి, వియత్నాం తర్వాత ఇండియా. మరి వియత్నాం ఇండియా పాల్గొంటున్నటువంటి ఈ సంబంధించినటువంటి సైనిక విన్యాసాలు ఎక్కడ జరుగు జరుగుతున్నాయంటే ఇక్కడ చెద్ది మందిర్లో. చెద్ది మందిర్ ఎక్కడుంది? చెద్ది మందిర్ అంటే హర్యానాలో నిర్వహిస్తున్నారు చెద్ది మందిర్లో. కాబట్టి మనకి ఒక ఇంపార్టెన్స్ విషయం అన్నమాట. మనం నిన్న కూడా డిస్కస్ చేశాం. ఒక నిన్న జరిగినటువంటి కరెంట్ అఫైర్స్లో ఆల్ నాజా ఆల్ నాజా ఫోర్ అనే సైనిక విన్యాసాలు ఇవి బికనీర్లో జరుగుతున్నాయి. భారత్ మరియు ఒమన్ దేశాల మధ్య భారత్ మరియు ఒమన్ దేశాల మధ్య సో జరుగుతున్నటువంటి ఒక విన్యాసాలే ఆల్ నాజా విన్యాసాలండి. ఆల్ నాజా ఫోర్ విన్యాసాలు భారత్ మరియు ఒమన్ దేశాల మధ్య జరుగుతున్నాయి. సో ఆ నేపథ్యం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. ఓకేనా? అంటే ఇవి ఒక విన్యాసాల పని. అంతేకాకుండా ఇటీవల కాలంలో మనం డిస్కస్ చేసాం ఏంటంటే పిచ్ బ్లాక్.
ఈ పిచ్ బ్లాక్ విన్యాసాలు ఒక త్వరలో నిర్వహించబోతున్నారు. సో మరి ఇవి ఎక్కడ నిర్వహించబోతున్నారంటే ఆస్ట్రేలియా దేశంలో నిర్వహించబోతున్నటువంటి ఇది వైమానిక విన్యాసాలు. అట్లా మనకు ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట. ఇది విన్బ్యాక్స్ విన్యాసాల్లో ఏ రెండు దేశాలు పాల్గొంటాయంటే వియత్నాం, ఇండియా. సో మనకి ఇక్కడ ఎక్సర్సైజ్ అండి ఇవి హర్యానాలోని చండీమందిర్లో నిర్వహిస్తున్నారు. మనకి ఈ రక్షణ విన్యాసాల్లో ఎగ్జామ్లో బిట్స్ అనేది మనకు వస్తున్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి మిషన్ భూమి పుత్ర. సో ఏంటి మిషన్ భూమి పుత్ర అంటే అస్సాంలో విద్యార్థులకి ఒక ఎవరైతే మనకి ఒక విద్యార్థి విద్యార్థులు ఉన్నారో, స్టూడెంట్స్ ఉన్నారో వారికి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది వెరీ ఇంపార్టెంట్గా ఉంటుంది. కాబట్టి ఒక డిజిటలైజ్డ్ డిజిటలైజ్డ్ సంబంధించినటువంటి ఒక క్యాస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ని అంటే కుల ధృవీకరణ. ఎందుకోసం అంటే విద్యార్థి దశ నుండి మరి ఉద్యోగాలకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగాలకైతే సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ని అడుగుతారు కాబట్టి అలాంటిది ఒక డిజిటలైజేషన్తో ఎంతో సాంకేతికతతో ఇవ్వాలనే ఉద్దేశంతో అస్సాం రాష్ట్ర ప్రభుత్వం మిషన్ భూమిపుత్ర అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఫ్రెండ్స్ గమనించాలి, ఒక్కోసారి మన రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు అంటే మన రీజనల్ అఫేర్స్లో ప్రాంతీయ కార్యక్రమాలు అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్కీమ్స్ని మనం నేర్చుకుంటాం. అలా కాకుండా అంటే ఆ స్కీమ్స్తో పాటుగా వివిధ రాష్ట్రాల స్కీమ్స్ కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మనం మనం డిస్కస్ కూడా చేసాం, కాశీ యాత్ర అనే స్కీమ్ ఏ రాష్ట్రానికి సంబంధించింది అన్నాడు, కర్ణాటక రాష్ట్రం. సో అట్లా మరి మిషన్ భూమిపుత్ర ఏ రాష్ట్రానికి సంబంధించిన కార్యక్రమం? అస్సాం. దేనికి సంబంధించిన కార్యక్రమం అంటే క్యాస్ట్ సర్టిఫికేట్స్ని ప్రామాణికంగా డిజిట డిజిటలైజేషన్తో డిజిటల్ ఆ విధంగా విషయంలో ఒక సాంకేతికతను జోడించి ఇవ్వాలనే ఉద్దేశంతో మిషన్ భూమిపుత్ర అనే మిషన్ భూమిపుత్ర అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్రం వచ్చేసి అస్సాం అండి. సో మరి అస్సాం అస్సాం ప్రజెంట్ అయితే అస్సాంకి ముఖ్యమంత్రి ఎవరంటే Himanta Biswa Sarma. So the present C M of the Assam ఎవరంటే సో హిమంత బిశ్వశర్మ అండి. ఓకేనా. టి మోహన్ దాస్ పాయ్. సో ఈ నెక్స్ట్ చూస్తే కరెంట్ అఫైర్స్లో టి మోహన్ దాస్ పాయ్. సో వీరు కన్నడ భాషలో ఒక నా ఉదయవాణి అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి డైలీ న్యూస్ పేపర్ అండి. మరి founder of the Kannada daily అనేటువంటి ఉదయవాణి అని చెప్పేసి ఒక పత్రికా రంగానికి చెందినవారు, ఒక మీడియా రంగానికి చెందినవారు ఉదయవాణి. మరి ఈ ఉదయవాణి పత్రిక వ్యవస్థాపకుడైనటువంటి టి మోహన్ దాస్ పాయ్ సో మరణించడం జరిగింది. కాబట్టి ఇటీవల మరణించిన టి మోహన్ దాస్ ఏ రంగంలో ఇతను పేరొందడం జరిగిందంటే జర్నలిజం రంగంలో పేరొందడం జరిగింది. అంతేకాకుండా ఇతను ప్రారంభించినటువంటి పత్రిక ఏంటి, అది ఏ భాషకి చెందింది, ఇలాంటి అంశాలు మనకు ఇంపార్టెన్స్గా ఉంటాయి. ఈ వెస్ట్ బెంగాల్ రాష్ట్రం మనకు న్యూస్లో ఉందని, పశ్చిమ బెంగాల్ రాష్ట్రం ఎలా న్యూస్లో ఉందంటే పశ్చిమ బెంగాల్లో ఇటీవల కాలంలో ఒక కుంభకోణం కూడా మనకు న్యూస్లో వచ్చేసింది. ఒక పార్థ చటర్జీ వాళ్ళు విద్యాశాఖ మంత్రిగా ఉన్న నేపథ్యంలో అక్కడ టీచర్స్ని ఆ పోస్టులను అమ్ముకోవడం ద్వారా ఒక మరి ఎన్నో కొన్ని కోట్ల రూపాయలు అక్కడ దొరికాయి అని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా వాళ్ళపై దాడి చేయడం జరిగింది. అతని మంత్రివర్గం నుండి తొలగించడం జరిగింది కూడా. పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి ఒక కుంభకోణం బయటపడింది. ఈ నేపథ్యంలో ఇక్కడ వెస్ట్ బెంగాల్ మరి న్యూస్లో ఉంది ఏంటంటే వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి ఏదైతే మరి ఇరవై మూడు జిల్లాలు ఉంటాయి. అయితే ఇంకో ఏడు జిల్లాలని కొత్తగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అంటే అంటే ఇరవై మూడు జిల్లాలని కొంచెం రీఆర్గనైజేషన్ చేసేసి ఏం చేశారంటే పునర్వ్యవస్థీకరించి మరో ఏడు జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే ఏడు జిల్లాలు ఏర్పాటు చేస్తారో ఒకనప్పుడు వెస్ట్ బెంగాల్లో, పశ్చిమ బెంగాల్లో జిల్లాల సంఖ్య ఎంతకు చేరింది అని చెప్పేసి అన్నప్పుడు ముప్పైకి చేరడం జరిగింది. కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లాల్లో కొన్ని మనం చూసినట్లయితే సుందర్బన్, రానాఘాట్, ఒక జాంగీపూర్, తర్వాత ఇచ్చ ఇచ్చమెతి, బిష్ణుపూర్, బెహ్రంపూర్ అండ్ ఒక ఇంకొకటి ఇంకొక జిల్లా పేరుని ప్రకటించలేదు. అది బరిహత్ రీజన్లో ఉన్న ఒక ప్రాంతం తీసుకొని జిల్లాగా ప్ర ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. మనకైతే ఇక్కడ సుందర్బన్స్ అనేది కొంచెం న్యూస్లో ఉంటుంది. మనకి ఎప్పుడు సుందర్బన్ అనేది ఒక బయోడైవర్సిటీకి, జీవ వైవిధ్యానికి పేరుగాంచింది. రాయల్ బెంగాల్ టైగర్స్ ఏదైతే అంటామో అది సుందర్బన్స్లో ఉంటాయని చెప్తాం కాబట్టి సో ఆ నేపథ్యాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. కాబట్టి ఇటీవల కాలంలో ఏ రాష్ట్రంలో కొత్తగా ఏడు జిల్లాలు పెంచారు ఇలాంటి మనకు అడుగుతున్న పరిస్థితి మనము తెలుసుకోవచ్చు. ఎలా అంటే మనకు మొన్న అడగడం జరిగింది, మహారాష్ట్రలో ఔరంగాబాద్ అనే ప్రాంతాన్ని ఏ విధంగా పేరు మార్చారన్నాడు శంభాజీనగర్గా. అదే మహారాష్ట్రలో ఉస్మానాబాద్ని ఏ విధంగా మార్చారంటే సో ఉస్మానాబాద్ని ఒక ధారాశివ్గా, ఏదండి ధారాశివ్గా పేరు మార్చడం అనేది జరిగింది. ఇది ధారాశివ్గా. సో ఆ నేపథ్యాన్ని కూడా ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ మరి కొత్తగా వచ్చినటువంటి బాగు జిల్లాల సంఖ్య కూడా మనకి ఇంపార్టెంట్గా ఉంటుంది. పశ్చిమ బెంగాల్ అంటున్నాం కాబట్టి పశ్చిమ బెంగాల్కి అయితే ప్రజెంట్ ముఖ్యమంత్రి వచ్చేసి ఎవరంటే మమతా బెనర్జీ ఉన్నారు. సో మరో అంశం గమనించినట్లయితే వీరు ఏ పార్టీకి చెందినవారంటే తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. ఇంకో అంశాన్ని గమనించినట్లయితే పశ్చిమ బెంగాల్ గవర్నర్గా పనిచేసిన వారు ఇటీవల తన సంబంధించిన ఉపరాష్ట్రపతి పదవికి వారు పోటీ పడుతున్నారు. వారే జగదీప్ ధంకడ్. ఎవరండి? జగదీప్ ధంకడ్ పశ్చిమ బెంగాల్ మాజీ గవర్నర్. అతను ఒకని ఇప్పుడు అతను ఉపరాష్ట్రపతిగా పదవికి పోటీ పడడం అనేది జరుగుతుంది ఎన్డీఏ పార్టీ తరపున, ఎన్డీఏ కూటమి తరపున అండి. ఓకేనా. ఈ నెక్స్ట్ కొన్ని పుస్తకాలు రచయితలు మనం గమనించినట్లయితే నమితా థాపర్ అండి. నమితా థాపర్ ఈ యొక్క వ్యాపార రంగం పైన కొన్ని విషయాలు రాశారు. అంటే the dolphin and the shark stories on the entrepreneurship. జనరల్గా మనకు డాల్ఫిన్, షార్క్ అనేది అవి ఒక లివింగ్ ఆర్గనిజమ్స్ అవన్నీ కూడా, ఓకేనా. మరి ఇలాంటప్పుడు అవి చేపల గురించి, మెరైన్ సిస్టమ్ గురించి అని అని అనుకోకూడదు. Dolphin the dolphin and the shark shark stories on the entrepreneurship అని చెప్పేసి ఒక పుస్తకాన్ని బిజినెస్ పైన, వ్యాపార నిర్వహణ పైన రాశారు. ఎవరని? నమితా థాపర్ రాసినటువంటి పుస్తకం అన్నమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి మరొక పుస్తకం అండి, టాటా పవర్ అండ్ ఎలా ఫౌండేషన్లు సంయుక్తంగా రిలీజ్ చేసినటువంటి, విడుదల చేసినటువంటి పుస్తకం Amphibians of the northern Western Ghats. Amphibians అంటే ఏంటంటే ల్యాండ్ పైన, వాటర్ పైన ఉండే, రెండింటి పైన ఉండే జీవుల్ని ఆంఫీబియన్స్ అంటాం, అంటే ఉభయచరాలు అంటాం. అంటే ఈ నార్దర్న్ వెస్టర్న్ ఘాట్స్లో అంటే ఉత్తర పశ్చిమ అంటే పశ్చిమ కనుమలు లేదా సహ్యాద్రులు అంటాం. ఆ సహ్యాద్రుల్లో ఉత్తరం భాగాన ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆంఫీబియన్స్ ఏమున్నాయి, amphibians of the northern Western Ghats అనే పుస్తకాన్ని వీళ్ళు టాటా పవర్ అండ్ ఎలా ఫౌండేషన్ వాళ్ళు సంయుక్తంగా విడుదల చేశారు. అయితే దీన్ని రాసిన వారు ఎవరంటే ఇక్కడ దాన్ని ఆథర్గా పరిశోధన చేసి రాసిన వారు Satish Panda Satish Pandey sorry Satish Pandey and Vivek విశ్వాసరావు. ఏదండి? వివేక్ విశ్వాసరావు, సతీష్ పాండే రాసినటువంటి పుస్తకమే amphibians of the northern western ఘాట్స్గా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందండి. ఈ పుస్తకం ఎవరు ఎవరు ప్రచురించారు, సో ఎవరు రాశారు అనేది కూడా ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక సైనిక విన్యా ఒక సంబంధించినటువంటి ఎయిర్ ఫోర్స్ విన్యాసాలు నిర్వహించబోతున్నారు. పదిహేడు దేశాలు పాల్గొంటున్నటువంటి విన్యాసాలు ఈ ఈ నెల ఆగస్టు పంతొమ్మిది నుండి సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై రెండులో. సో ఆ ఎయిర్ ఫోర్స్ విన్యాసాల వైమానిక విన్యాసాల పేరు పిచ్ బ్లాక్. ఈ పిచ్ బ్లాక్ అనే ఈ ఎయిర్ ఫోర్స్ విన్యాసాలను, వైమానిక విన్యాసాలని ఏ దేశం నిర్వహిస్తుందంటే ఆస్ట్రేలియా దేశం నిర్వహిస్తుంది. ఇందులో భారత్తో పాటు అంటే ఆస్ట్రేలియా భారత్తో పాటు మొత్తం కలిసి పదిహేడు దేశాలు ఇందులో పాల్గొనడం అనేది జరుగుతుంది. అంటే ఒక multi late multinational air force ఎక్సర్సైజ్గా pitch బ్లాక్ని మనం చెప్పడానికి ఉంటుందండి. ఒక ఇంపార్టెన్స్ విషయం. ఆస్ట్రేలియా అంటున్నాం కాబట్టి ఆస్ట్రేలియాకి అయితే ఒక కొత్త ప్రధానమంత్రి వచ్చారు, అతనే ఆంతోనీస్ ఆల్బెనీస్ అండి. ఆంతోనీస్ ఆల్బెనీస్, ఆంతోనీ ఆంతోనీ ఈ ఆల్బెనీస్ అని అంటారండి. ఇతను ఎవరంటే ఆస్ట్రేలియా నూతన ప్రధానమంత్రి అనమాట. ఓకే, ఎయిర్ ఫోర్స్ అంటున్నాం కాబట్టి మరి ప్రస్తుతం అయితే మన భారత ప్రధాన వైమానిక అధికారి chief of the air force స్టాఫ్గా ఎవరు పనిచేస్తున్నారంటే ఒక air chief marshal Vivek Ram Chaudhari. ఇక కామన్వెల్త్ గేమ్స్ యొక్క అప్డేట్స్ అండి. మొన్న మనకి స్టార్ట్ అయినటువంటి July twenty eight two thousand twenty టూన మరి కామన్వెల్త్ గేమ్స్ అనేది స్టార్ట్ అయినాయి. మరి కామన్వెల్త్ గేమ్స్లో మన భారత భారతీయుల యొక్క పర్ఫార్మెన్స్ మనం చూసి ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది. మరికొంత చూద్దాం. సో మరి సుశీలాదేవి, సో మరి సుశీలాదేవి వీరికి ఒక రజత పథకం సాధించారు మన భారతీయ క్రీడాకారిణి సుశీలాదేవి. మహిళల నలభై ఎనిమిది కిలోల జూడో విభాగంలో వీళ్ళు పాల్గొని సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. సో వీరికి సుశీలాదేవికి ఈ జూడో విభాగంలో కామన్వెల్త్ క్రీడల్లో ఇది రెండో పథకం. గతంలో రెండు వేల పద్నాలుగులో ఒకసారి ఇలా పథకం సాధించారు, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో మరో పథకం, మొత్తంకు రెండు పథకాలు వచ్చాయి. కాబట్టి ఎగ్జామ్లో అడగడానికి ఏముంటుందంటే సుశీలాదేవి సో ఏ క్రీడలో పేరొందారంటే జూడో. వీరికి మన సిల్వర్ మెడల్ వచ్చింది. ఏ ఏ విభాగంలో వచ్చింది? నలభై ఎనిమిది కిలోల విభాగంలో. ఇంతవరకు సుశీలాదేవికి ఎన్ని మెడల్స్ వచ్చాయి కామన్వెల్త్ గేమ్స్లో ఈ హిస్టరీలో అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక మెడల్ వచ్చింది, టూ థౌజండ్ ట్వంటీ టూలో మరో మెడల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి విజయ్ కుమార్ యాదవ్, ఇతను పురుషుల జూడో విభాగంలో అరవై కిలోల విభాగంలో పోటీ పడ్డాడు. సో వీరికి కాంస్య పథకం అనేది రావడం జరిగింది. కాబట్టి విజయ్ కుమార్ యాదవ్ ఏ క్రీడలో ప్రావీణుడు అన్నప్పుడు ఏ క్రీడలో ప్రావీణుడు? జూడో విభాగంలో ఇతను జూడో క్రీడలో ప్రావీణుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి అర్జిందర్ కౌర్ అండి. ఎవరండి? అర్జిందర్ కౌర్. అర్జిందర్ కౌర్ మహిళల మహిళల డెబ్బై ఒకటి విభాగం డెబ్బై ఒకటి కిలోల వెయిట్ లిఫ్టింగ్లో మహిళల డెబ్బై ఒకటి కిలోల వెయిట్ లిఫ్టింగ్లో వీరికి కాంస్య పథకం అనేది సాధించడం జరిగింది. సో మనమైతే వెయిట్ లిఫ్టింగ్లో అయితే చాలా పథకాలని సాధిస్తూ ఉన్నాం. సో వెయిట్ లిఫ్టింగ్లో మనం సాధించినటువంటి పథకాలను మనం గమనించినట్లయితే ఇక్కడ మీరాబాయి చాను, జెరోమీ లలింగా, బిద్యారాణి దేవి, సాంకేత్ సర్గర్, గురురాజా పూజారి. సో వీళ్ళతో పాటు ఇప్పుడు మీ ఒక ఐదుగురు క్రీడాకారులతో పాటు సో వెయిట్ లిఫ్టింగ్లో మనం చూసినట్లయితే ఇప్పుడు అచింత షియోలి, సో అచింత షియోలి డెబ్బై మూడు కిలోల వెయిట్ లిఫ్టింగ్లో వీరికి స్వర్ణ పతకం అనేది రావడం జరిగింది, స్వర్ణ పతకం రావడం జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు మీరాబాయి చాను, జెరెమీ లాల్రింగా కూడా వాళ్ళకి స్వర్ణ పతకం వచ్చింది. అంటే మూడు స్వర్ణ పతకాలు రావడం జరిగింది ఇప్పటివరకు వెయిట్ లిఫ్టింగ్లో. బిద్యాదేవి అండ్ బిద్యారాణి దేవి అండ్ సంకేత్ సర్గర్ సిల్వర్ మెడల్ వచ్చింది. గమనించాలి ఫ్రెండ్స్, కామన్వెల్త్ క్రీడలు టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫస్ట్ మెడల్ ఎవరికి వచ్చింది మొదటిసారిగా మొత్తం మన టోర్నమెంట్లో చూస్తే, అంటే మన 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 భారతీయులు ఎవరు తొలిసారిగా ఒక ఒక పతకం సాధించారంటే సాంకేత్ సర్గర్ స్టార్ట్ సాధించాడు, సిల్వర్ మెడల్ సాధించాడు. అలా కాకుండా తొలి స్వర్ణ పతకం ఎవరు సాధించారు Commonwealth Games two thousand twenty టూలో అంటే సో మీరాబాయి చాను సాధించడం జరిగిందండి. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోరు. ఈ ఈ క్రీడాకారులు ఏ క్రీడలో ప్రావీణ్యులు అనేది కూడా అడుగుతున్నాడు. సో ఇవ్వండి మనకి ఆగస్టు మూడు రెండు వేల ఇరవై రెండు ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.